సార్, చాలామందికి రాత్రి నిద్ర పట్టకపోవడం అన్నది ఉంటుంది. అంటే రాత్రి నిద్ర పట్టకుండా నిద్రలేమి సమస్య అంటారు.
అవునండి. నిద్రలేమి సమస్య. అవునండి.
మరి ఆ సమస్యకి ఎందుకు ఫస్ట్ ఆ సమస్య అసలు ఎందుకు వస్తుంది? ఆ సమస్యకి పరిష్కారణ మరి ఆయుర్వేదంలో మనకు దొరుకుతుందంటారా?
100% దొరుకుతుందండి. ఇప్పుడు చూడండి, work stress, family stress, money stress, ఈ విధంగా జనాలు సతమతమైపోతున్నారు. ఇవన్నీ ఒక కారణమైతే, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యల వల్ల, ఒత్తిడి వల్ల, అధిక ఒత్తిడి వల్ల అనేక రకమైన సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మనమే తెచ్చుకుంటున్నాం, కొని తెచ్చుకుంటున్నాం.
అవును.
కాబట్టి దీనికి ఏమిటంటే, దీనివల్ల ఏమవుతుందంటే మనకు బ్రెయిన్ యొక్క సాంద్రత, పనితనం అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే తగ్గిపోతాయో రక్తం అనేది సరఫరా కరెక్ట్గా ఉండదండి. మన బ్రెయిన్కి పెద్ద మెదడు చిన్న మెదడుకి ఏ విధంగా ఉంటుందో రక్త సరఫరా సరిగా అందించకుండా, సో వాటి వల్ల ఏమవుతుందంటే నిద్రలేని సమస్య చాలామంది అనేక విధాలుగా అనేక రకాలుగా చాలామంది సతమతం అయిపోతున్నారు. వీళ్ళకు చక్కటి పరిష్కారం ఏమిటంటే, అతి సింపుల్ పరిష్కారం ఏమిటంటే జాజికాయ. జాజికాయ బాగా రౌండ్గా ఉంటుందండి, మంచి క్వాలిటీ తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే జాజికాయ అనేది ఇట్లా బాగా ప్రెస్ అయిపోయిండేటివి ఉన్నాయి, నిండుగా ఉండేది ఉన్నాయి. అంటే బాగా రౌండ్గా ఉంటాయండి జాజికాయలు, చాలా క్వాలిటీగా ఉంటాయి. ఆ జాజికాయ 100 గ్రాములు తెచ్చుకోండి. 100 గ్రాములు జాజికాయ, శుద్ధి చేసిన మిరియాల పొడి 25 గ్రాములు. 100 గ్రాముల జాజికాయ పొడి చేసి చూర్ణం చేసుకుంటే శుద్ధి చేసిన మిరియాల పొడి 25 గ్రాములు మిక్స్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో పెట్టుకోండి. ఒక గాజు కంటైనర్లో పెట్టుకున్న తర్వాత ఉదయము సాయంత్రము ఒక గ్లాస్ పాలల్లో అర్ధ చెంచా వేసుకొని భోజనం చేసిన తర్వాత, ఉదయం టిఫిన్ చేసిన తర్వాత, భోజనం మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో, భోజనం తింటారా, టిఫిన్ తింటారా, ఫ్రూట్స్ తింటారా, ఏదైనా తిన్న తర్వాతనే ఇది యూజ్ చేస్తే కనుక అతి తొందరగా కొద్ది రోజుల్లోనే దీర్ఘకాలిక నిద్ర లేని సమస్య ఉండే వాళ్ళందరూ కూడా చక్కగా నిద్రపోతారండి. ఇంత చిన్న పరిష్కారంలోనే ఇంత గొప్ప వైద్యం ఉందండి. అది మన చుట్టూ ఉండేదే. అది కూడా వంట దినుసుల్లో వాడే అద్భుతమైన యొక్క జాజికాయని ఏమంటారంటే అది కూడా ఒక మూలికే అండి. మాకు ఆయుర్వేద వైద్యులకి ఖచ్చితంగా అది ఒక మూలికతో సంబోధిస్తామండి. అన్నీ కూడా వంట దినుసుల్లో వాడేటివే. దయచేసి అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా శుద్ధి చేసిన మిరియాలు శుద్ధి చేయండి. సో జాజికాయ చూర్ణం పెట్టుకోండి. ప్రతి ఒక్కటి మీ చుట్టూనే ఉంటాయండి. ప్రతి ఒక్కటి విషాహారానికి విరుగుడు మనం చేసే ప్రతీకారము ఏమిటంటే ఇవేనండి. ఆయుర్వేద ఇంగ్రీడియంట్స్ ఉండే గుణాలు ఉండే మంచి క్వాలిటీ తెచ్చుకొని జీలకర్ర కావచ్చు, మిరియాలు కావచ్చు, జాజికాయ కావచ్చు, ఈ విధంగా అనేక ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం ఆరోగ్యంగా దీర్ఘకాలంగా బతకచ్చు, ఎటువంటి జబ్బు లేకుండా.
అది చేసుకోక చాలా మంది సమస్యలు పడుతున్నారండి. కొంతమంది అడుగుతున్నారు, ఏమడుగుతున్నారు, స్వామి అది కూడా చేసిస్తారా అని అడుగుతున్నారు. అంటే చూడండి, జాజికాయని పౌడర్ చేసుకొని పాలల్లో వాడుకోమంటే కూడా అది కూడా అడుగుతున్నారు చూడండి. 100 గ్రాములు ఎక్కడైనా దొరుకుతాయి, ఏ షాపులో అయినా దొరుకుతాయండి.
అవును.
తెచ్చి చేసుకోవడమే. చాలా చక్కటి పరిష్కారం అండి. నిద్రలేమి సమస్య వాళ్ళకి, మెంటలీ అన్ఫిట్టెడ్ అంటే ఇప్పుడు చూడండి ఈ మధ్య కాలంలో అన్నాను కాదండి, మెంటలీ అన్ఫిట్ అంటే ఈ మధ్య ఏముంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు కదండి, వాళ్ళకు ఎక్కువ సిస్టమ్ మీద కూర్చొని ఎక్కువ దగ్గరగా చూసి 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 కండ్లు దెబ్బతింటున్నాయి, at the same time brain దెబ్బతింటుంది.
మెంటల్లీ ఛాలెంజ్డ్ అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ?
సో బ్రెయిన్ సెల్స్ యాక్టివిటీ తగ్గిపోతుందనండి.
ఓకే.
వీళ్ళకు ఏమంటే ఈ యొక్క జాజికాయ చూర్ణము, శుద్ధి చేసిన మిరియాల పొడి చూర్ణము రెండు కూడా చక్కటి పరిష్కారం అండి. ఇంత అద్భుతంగా ఉందండి. మన ఇంటి చుట్టూ ఉండే పప్పు దినుసులు, మనం ఆహారంలో వేసే పప్పు దినుసుల ద్వారా ఇంతటి చక్కటి పరిష్కారం ఉందండి. దీనికోసం నిద్ర మాత్రలు ఇంకా అనవసరమైన ఏంటేంటో వేసుకొని జీవితాలు దయచేసి నాశనం చేసుకోవద్దండి. ఒకటికి 2-3 సార్లు తెలుసుకొని వాడుకోండి. అదండి చక్కటి పరిష్కారం.
ఎస్, ఎంతో అద్భుతంగా చెప్పారు. మన నిద్ర లేనితనాన్ని దాన్ని ఎలా మనం అతిక్రమించవచ్చు అంటే ఈ ఆయుర్వేదం మీరు చెప్పిన చిట్కా ద్వారా మనం కంప్లీట్గా నిర్మూలించవచ్చు అనేసి ఎంతో అద్భుతంగా చెప్పారు.
అవునండి. అవునండి, అవునండి.
ఇప్పుడు చాలామంది ఒక సమస్యతో సతమతం అవుతున్నారు. అదే స్థూలకాయ సమస్య.
చెప్పండి. స్థూలకాయ సమస్య.
అంటే చిన్నపిల్లలైనా సరే వాళ్ళు పెద్దాళ్ళు అవుతే ఎలాగో స్థూలకాయంలో ఉంటారు. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ పిల్లల్లోనూ ఉండట్లేదు. తర్వాత మన జాబ్స్ కూడా ఎలా ఉంటాయంటే ఆఫీస్లో కూర్చునే జాబ్స్ ఉంటున్నాయి. సో మనం సరిగ్గా సరైన టైంకి తినట్లేదు, దాని మూలంగా అరుగుదల ఉండట్లేదు. సో ఇవన్నీ మూలంగా అందరికీ స్థూలకాయాలు అనేవి వచ్చేస్తాయి. చిన్నపిల్లలు అవ్వచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దాల దాకా. సో ఈ స్థూలకాయ సమస్యని మరి ఆయుర్వేదంలో మీరు మరి దీనికి సంబంధించిన ఏమైనా చిట్కాలు పరిష్కారాన్ని చెప్పగలుగుతారా?
చక్కటి పరిష్కారం కావాలి. స్థూలకాయము, ఊబకాయము అని రెండు రకాలు ఉంటాయండి. స్థూలకాయము, ఊబకాయము బై బర్త్ వచ్చేది ఒక సమస్య.
ఓకే.
సో పనితనము, ఒత్తిడి వల్ల మనం ఏం చేస్తాం, చాలామంది మహిళలు, సో టీచర్స్ కావచ్చు, ఎంప్లాయీస్, ఇప్పుడు చూడండి కండక్టర్లు చూడండి, ప్రతిసారి బస్సు దిగిపోయేదానికి లేదు, టైం టు టైం ప్రజలను చేర్చాలి అంటే ప్రజలకు సేవ చేసుకునే టైంలోనే కండక్టర్ల జీవనం సరిపోతూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు ప్రతి ప్లేస్లో స్టాప్ చేసి దిగాలంటే కూడా కష్టము.
హ్మ్.
కాబట్టి తక్కువ మోతాదులో నీరు తాగుతున్నారండి,
హ్మ్.
అతి తక్కువ మోతాదులో నీరు తాగుతున్నారు.
హ్మ్.
అదేవిధంగా మిగతా ఎంప్లాయీస్, టీచర్స్ అండి, టీచర్స్ కూడా ఏమవుతుందంటే ప్రతిసారి పోయేదానికి ఇబ్బంది పడి అది తక్కువ మోతాదులో నీళ్ళు తాగుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి వాళ్ళు ఏమవుతుందంటే మన బాడీకి మినిమం వాటర్ కావాలండి, మినిమం తేమ పర్సెంట్ కావాలి మన బాడీకి.
హ్మ్.
75% మనకు వాటర్ కంటెంట్ అయితే 25% మన బాడీ తత్వం అండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క నీరు ఎంత తాగుతున్నాము అని తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా స్థూలకాయం అనేది, ఊబకాయం అనేది ఈ రెండు సమస్యలు పూర్తిగా తొలగిపోతాయండి.
హ్మ్. హుహు.
ఎందుకంటే టైం టు టైం యూరిన్ వెళ్ళాలి, టైం టు టైం మోషన్ వెళ్ళాలి. ఇవి ఏమవుతుందంటే మీరు ఎక్కడ పోయినా కూడా వాష్రూమ్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. సో ఇప్పుడు టీచర్స్కి ఉంటాయి, అంటే అనేక మంది ఎంప్లాయీస్కి. సో ఎక్కడైనా పరిష్కారం ఉంటుంది. సో ఆర్టీసీ వాళ్ళు అనుకోండి, ఖచ్చితంగా మీకు బస్ స్టాండ్లో వాష్రూమ్లు టాయిలెట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. దయచేసి అందరూ కూడా అధిక మోతాదులో వాటర్ తీసుకొని మంచి భోజనము. అదే చూడండి, ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయలు తినే వాళ్ళ సమస్య ఎక్కువ వస్తూ ఉంది. సో ఎండు మిరపకాయ అనేది కారం తినే వాళ్ళలో ఎక్కువ సమస్య వస్తుంది. అదే శుద్ధి చేసిన మిరియాల చూర్ణం మీ దగ్గర ఉండి మీ యొక్క భోజనంలో అది రోడ్డు కంటిన్యూ అయితే దినదిన రోజు రోజు మీరు కంటిన్యూ మూడు పూట్ల చేసుకోగలిగితే లోపల ఉండే ఫ్యాటీ మొత్తం కరిగిపోయి డైజెస్టివ్ అంటే మలినం కావచ్చు, ఘన పదార్థాలు కావచ్చు, ద్రవ్య పదార్థాలు కావచ్చు, లోపల శుద్ధి అయ్యి లోపల ఉండే పేగులో ఉండే మలం మొత్తం ఫ్యాట్ మొత్తం కరిగిపోతుందండి. మీరు తీసుకునేది కొద్దిగానే అయితే శుద్ధి చేసిన మిరియాల యొక్క పవర్ ఏమిటంటే లోపల అన్వాంటెడ్ ఫ్యాటీని పూర్తిగా వేడిగుణం ఉంటుంది కదండి దానికి. సో దాని ద్వారా తద్వారా ఫ్యాటీ మొత్తం పూర్తిగా కరిగిపోయి మలమూత్రం ద్వారా బయట వచ్చేస్తుందండి. ఒక్కసారి ఫ్యాట్ కరిగేది మొదలు పెడితే అది కొంచెం యూరిన్లో కొంచెం జిగటగా వస్తుందని తెలిసిపోతుంది చాలా మందికి. కాబట్టి దయచేసి అందరూ కూడా వాటర్ బాగా కంటెంట్ తీసుకోండి. మీకు ఎంత అనిపిస్తే అంత వాటర్ తాగండి. 5 లీటర్లు తాగండి, 10 లీటర్లు తాగండి అని మేము చెప్పేది కాదండి. మీ బ్రెయిన్కి తెలుసు ఏం చేయాలా ఏం తాగాలా అనేది. కాబట్టి ఎంత మోతాదులో మీరు నీళ్ళు తీసుకుంటారో అన్ని తీసుకోండి. So at the same time urine వెళ్ళండి. ఎప్పుడైతే యూరిన్ స్ట్రక్ చేసుకుంటామో యూరినరీ ట్రాక్ దెబ్బతింటుంది. సో మీరు చెప్పినట్టు గర్భసంచిలో ఉండే పీసీఓడి సమస్యలు ఎదురవుతాయి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎదురవుతాయి. ఒక్క డైజెస్టివ్ సమస్య వలన gas trouble, gas trouble, gas trouble అని జీవితాంతం మందులు కూడా వాడే అవసరం ఉండదండి. దయచేసి ప్రతి ఒక్కరు భోజనంలో మిరియాల కషాయం అంటే మిరియాలతో చేసిన రసము ఖచ్చితంగా ఉండాలండి. కారం, కారం అంటే మిరియాల కారం అండి. తర్వాత పులుపు, పులుపు అంటే మిరియాలతో చేసిన రసము, పులుపు మిరియాలతో చేసిన రసము. తర్వాత వగరు మజ్జిగ, పలచటి మజ్జిగ, గడ్డ పెరుగు తినకూడదండి, పలచటి మజ్జిగ అంటే చూడండి కారము, పులుపు, వగరు, తీపి, మళ్ళీ తర్వాత సాల్ట్, ఈ విధంగా షడ్రుచులు కానీ ప్రతిరోజు తినగలిగితే ప్రతిరోజు క్యారీ ఎత్తుకొని వెళ్ళండి, రసము కొద్దిగా తీసుకొని వెళ్ళండి, కొద్దిగా ప్రతిరోజు వాడాలండి. ఈ మధ్య కాలంలో అనేక మంది పేషెంట్లు ఏమంటున్నారంటే పులుపు తింటే రక్తం చచ్చిపోతుంది అంటున్నారు, పులుపు తింటే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటున్నారు. మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయంటే కారణం మీ యొక్క స్టమక్ అంటే కడుపులో జరిగే ప్రక్రియలు కరెక్ట్గా జరిగితే ఎందుకు వస్తాయి? మలినం పూర్తిగా వెళ్ళిపోతే మీకు ఆటోమేటిక్గా పులుపు మీరు ఈ రోజు తినచ్చు, ఏమవుతుంది? ప్రతిరోజు రసం తినాలి, రసం తినాలి, కారం తినాలి, పులుపు తినాలి, వగరు తినాలి, తీపి పదార్థాలు తినాలి, ఉప్పు తినాలి, అన్నీ తింటేనే ఆరోగ్యవంతునిగా ఉంటారు. కరెక్ట్గా 3 పూట్ల ఖచ్చితంగా తీసుకోండి.
ఇవి తీసుకుంటే ఈ సమస్యలు వెళ్ళిపోతాయి. స్థూలకాయం ఉండదు, ఊబకాయం ఉండదు. సో ఊబకాయం ఉండే వాళ్ళు ఏమవుతుందంటే బయట కొనే ఈ యొక్క బేకరీ ఫుడ్ తినే వాళ్ళకి కొంచెం జాగ్రత్త చెప్పి దయచేసి అది మార్చుకొని మంచి ఆహారం తీసుకోగలిగితే ఆ సమస్య నుండి కూడా ఎటువంటి మందులు వాడకుండా పూర్తిగా ఫ్యాటీని కరిగించుకోవచ్చండి. అందుకోసమే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క కుటుంబంలో శుద్ధి చేసిన మిరియాలు 100% ఉండాలి. దాన్ని స్టోరేజ్ మాత్రం గాజు గ్లాసులో మాత్రమే స్టోరేజ్ చేసుకోండి. గాజు బాటిల్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ప్లాస్టిక్ బాటిల్ ఉండకూడదు. ఏ ఇంట్లో కూడా ప్లాస్టిక్ స్టోరేజ్ అనేది ఉండకూడదు. గాజు బాటిలే స్టోరేజ్ ఉండాలండి. ప్రతి ఒక్క కుటుంబంలో వంట ఇంట్లో మాత్రం గాజు బాటిలే ఉండాలి. అదే అండి. దానికి ఇది చక్కటి పరిష్కారం అండి.